నుంచి పల్లవి ప్రశాంత్ టాప్ 1 లో ఉండే, కానీ ఈరోజు చూస్తుంటే పల్లవి ప్రశాంత్ టాప్ 3కి వెళ్ళిపోయాడు. కావాలని పల్లవి ప్రశాంత్ మీద కుట్ర జరుగుతుంది, పల్లవి ప్రశాంత్ కప్పు కొట్టొద్దని కుట్ర జరుగుతుంది. సో చాలా చూస్తున్నాము. ఈరోజు పల్లవి ప్రశాంత్ టాప్ 3కి వెళ్ళిపోయాడు, థర్డ్ ప్లేస్కి వెళ్ళిపోయాడు. మొన్న వరకు టాప్ 1 ఉన్న వ్యక్తి టాప్ 3కి వెళ్ళిపోయాడు. సో ఈ విషయాన్ని ఎంత ట్రై చేసినా కూడా, మనం ఎన్నిసార్లు ఫోన్ చేసినా టెక్నికల్ ఇష్యూ అని ఆ ఇష్యూ అని ఓటింగ్ పడట్లేదు. మనకున్న ఒక ఆప్షన్ హాట్స్టార్, హాట్స్టార్ లో కూడా సరిగ్గా ఓటింగ్ పడట్లేదు. అందుకోసమే అట్లీస్ట్ ఇప్పుడైనా దయచేసి ప్రజలారా ఒక అవకాశాన్ని మనకు భరత్ అన్న నీళ్ళు కానీ అక్కడక్కడ అట్లాంటి వ్యవసాయం చేసే వాళ్ళు కాదు కదా, నిజాయితీ వ్యవసాయం చేసే ఒక పల్లవి ప్రశాంత్ బిగ్ బాస్ వచ్చాను. దయచేసి మన తక్కువ టైం ఉంది, తను సహజంగా డబ్బులు వరకు వస్తే వాళ్ళ ఇంటికి కట్టుకుని బంజారాస్ ఇల్లు కట్టుకుని చూస్తారు. కానీ పల్లవి ప్రశాంత్ తనకు వచ్చిన 50 లక్షలు ప్రజలకు ఇస్తా అంటున్నాడు. సో అట్లాంటి వ్యక్తి మనకు కావాలి కదా. సో అతి తక్కువ టైం ఉంది కాబట్టి నేను అన్నపూర్ణ స్టూడియోకి పాదయాత్రతో వెళ్తున్నాను ఇక్కడ నుంచి. దయచేసి ప్రజలారా, మీకున్న తక్కువ టైంలో మన పల్లవి ప్రశాంత్ ఓటేసి గెలిపించాలని కోరుతున్నాం. మన బిడ్డ, మన భరోసా, మన సామాన్యుడు. దయచేసి మీకున్న ఒక అవకాశాన్ని వాడుకోవాల్సిన మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఇక్కడ నుంచి అన్నపూర్ణ స్టూడియోకి వెళ్ళబోతున్నాను. Thank you.
నిరాహార ప్లాన్ చేస్తున్నారా?
లేదన్న, అడ్జస్ట్ అన్నపూర్ణ
ఓన్లా ఇది ఒకటేనా? ఓకే. జై జవాన్, ఒకవేళ పల్లవి ప్రశాంత్ కాకుండా అమర్దీప్కి వస్తే కనుక మరి నెక్స్ట్ మీరే మీ
జై కిసాన్. చెప్తున్నా, ఇప్పుడు జస్ట్ పాదయాత్ర మాత్రం ఇస్తున్నా. బై ఛాన్స్ అన్నపూర్ణ స్టూడియో వాళ్ళు అమర్దీప్ కప్పిస్తే మాత్రం అన్నపూర్ణ స్టూడియో బద్దలు కొడతాం.
పెట్రోల్ ట్యాంకులు వస్తాయా?
100% ప్రగతి భవన్ ఎట్లయితే బద్దలు కొట్టారో 100% అన్నపూర్ణ స్టూడియో బద్దలు కొట్టబోతున్నాం.
పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ తీన్మార్ మల్లన్న దగ్గరికి వెళ్ళి ఓటింగ్ పెడతామంటున్నారు, ఎంతవరకు నిజమది?
పెడితే తప్పే, మంచిదే కదా. సో ఆ రకంగా జరిగే మీరు ఎక్కడ యూట్యూబ్ లో చూడండి, హైయెస్ట్ ఓటింగ్ పల్లవి ప్రశాంత్ కొడుతుంది. ఇన్స్టాగ్రామ్ చూడండి, హైయెస్ట్ ఓటింగ్ పల్లవి ప్రశాంత్ కొడుతుంది. మరి ఎందుకు కావాలని పల్లవి ప్రశాంత్ టాప్ 1 ఉన్న టాప్ 3కి వెళ్ళిపోయాడు. కావాలని పల్లవి ప్రశాంత్ కుట్ర జరుగుతుంది. సో ఒక సామాన్యుడు ఎదగొద్దు, ఒక సామాన్యుడు ముందుకు రావద్దని కుళ్ళు కుట్ర జరుగుతుంది. కాబట్టి నేను ఈ విషయాన్ని ఎట్టి పరిస్థితుల్లో అన్నపూర్ణ స్టూడియోకి వెళ్ళాలి అనే ఉద్దేశంతో నేను నా పాదయాత్ర స్టార్ట్ చేశాను. Thank you so much.
మామూలుగా సిమ్ గట్రా అయినా మార్చారంటారా లేకుంటే మన పల్లవి ప్రశాంత్ గారిది?
వాళ్ళు మేము ట్విట్టర్ లో కూడా చూసాము, టెక్నికల్ ఇష్యూ అని వాళ్ళు బిగ్ బాస్ టీమ్ వాళ్ళు చెప్తున్నారు. It's not a technical issue, it's not చెప్తున్నారు కాబట్టి కావాలని పకడ్బందీ ప్లాన్ తోటి పల్లవి ప్రశాంత్ తను విన్నర్ కావద్దని కుళ్ళుతోటి చేస్తున్నారు.
పెట్రోల్ ట్యాంకర్ పోతే అడుగు విన్నర్ కాకపోతే బాలనా.
సో ఈ కుళ్ళుని మనం సహించొద్దు అని కోరుకుంటున్నాం.
అలాగే మనం చూసుకుంటే కనుక పల్లవి ప్రశాంత్ జియో సిమ్ వాడుతున్నాడు. నాగార్జున గారికి అంబానీ గారికి ఉన్న అనుబంధం వల్ల జియో సిగ్నల్స్ ఆపారని చెప్పి కొన్ని వర్గాలు చెప్తున్నాయి. ఎంతవరకు నిజం అంటారు?
బ్రో, ఇది ఏ ఛానల్ బ్రో ఇది?
నాది స్వాతి టీవీ.
జియో ఫోన్ లో ఐఫోన్ వాడరు బ్రో, అది బిగ్ బాస్ అంటారు దాన్ని. ఓకేనా?
Okay okay.